Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ప్రివ్యూలు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. సరేనండి, ఇక మన karthika deepam సీరియల్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ప్రివ్యూలు చూసి క్లియర్గా తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో స్టోరీ ఏం జరిగిందో కనుక చూసుకుంటే, కుటుంబం కంపెనీ భారం మోసే ఓపిక నాకు లేదని నువ్వే సైనికుల్లా పోరాడమని మొత్తానికి కార్తీక్ మన శివనారాయణ చెప్తాడు. ఇక దాంతో శివనారాయణకు కార్తీక్ మాట ఇస్తాడు. ఇక వీరి మాటలు విన్న జ్యోత్స్న చాలా కంగారు పడిపోతుంది. ఇంతలో దీప ఆమెను పిలిచి నీ ప్లేస్ నీది కాదని అనడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీపకు నిజం తెలిసిపోయిందా అని చాలా టెన్షన్ పడుతుంది. ఉద్యోగం విషయంలో కాశీ స్వప్న ఇద్దరు గొడవ పడడంతో ఇక శ్రీధర్ అయితే జోక్యం చేసుకుని అల్లుడికి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తాడు. ఉద్యోగం దొరికితే ఓకే, లేదంటే బిజినెస్ చూసుకోవాలని డెడ్ లైన్ పెట్టేస్తాడు. మరోవైపు మన శ్రీధర్ ఇక బిజినెస్ నాకు ఇంట్రెస్ట్ లేదని బలవంతంగా చేస్తే నష్టాలు వస్తాయని చెప్తాడు కాశీ. మరోవైపు ఒకవైపు దీప ప్రవర్తన, నెక్స్ట్ సీఈఓ ప్లేస్ లో కార్తిక్ ని నియమించే అవకాశాలు ఉండడంతో జ్యోత్స్న చాలా అలర్ట్ అయిపోతుంది. కార్తిక్ ని తీసుకుని రెస్టారెంట్ కి వెళ్తుంది. సీఈఓగా ఉండటానికి నాకు నీ హెల్ప్ కావాలని చెప్పేసి అడుగుతుంది. ముందు మీ ఇంట్లో ఉన్న అమ్మా నాన్నను కలపమని చెప్పేసి కార్తిక్ అనడంతో జ్యోత్స్న చాలా కోపంతో ఇంటికైతే వస్తుంది. ఇదంతా కూడా మనం జరిగిన గత ఎపిసోడ్ లో తెలుసుకున్నాము. ప్రస్తుతం ఎపిసోడ్ లో ఏం జరిగిందో గనక మన karthika deepam సీరియల్లో చూస్తే, ఇక కోపంతో ఇంటికి వచ్చిన జ్యోత్స్న దశరథ అలానే సుమిత్రలను ఇద్దరిని కూడా కలపడానికి చాలా ఆవేశంగా వస్తుంది. దీప అనే అనాథకి మీరు అమ్మా నాన్నలుగా నిలబడి పెళ్లి చేశారు. ఆ పెళ్లిలో అమ్మ కోపంతో ఓ పని చేసింది. దానికి అత్తని కూడా క్షమాపణ చెప్పింది. కానీ మీకు మాత్రం ఇంకా అమ్మ మీద కోపం పోలేదు. ఎందుకు మీకు అసలు అమ్మ మీద అంత కోపం, ఎన్నాళ్ళు ఈ దూరం అని చెప్పేసి అంటూ మొత్తానికి మన దశరథ నిలబెట్టి జ్యోత్స్న నిలదీయడం జరుగుతుంది. మా అమ్మతో మాట్లాడమని డాడీతో చెప్పొచ్చు కదా అని చెప్పేసి అంటూ శివనారాయణ మీద కూడా చాలా సీరియస్ అవుతుంది మరోవైపు జ్యోత్స్న. ఇక దాంతో దశరథ చాలా కోపంతో రగిలిపోతాడు. మా నాన్న నాతో ఏం మాట్లాడాలో నువ్వు చెప్పొద్దు అని చెప్పేసి అంటాడు. మీ నాన్నకంటే మీకు ఎంతో ప్రేమ ఉంది, మీరంటే నాకు కూడా అంతే ప్రేమ ఉంది అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. మా అమ్మ తరపున ఈ ఇంట్లో నిలబడేది నేను మాత్రమే, దీనికి కారణం నువ్వే అని చెప్పేసి అంటూ చాలా సీరియస్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న కారణంగా అత్తయ్య మావయ్య మధ్య దూరం ఇంకా పెరిగేలా ఉందని కార్తిక్ చాలా టెన్షన్ పడిపోతాడు. మమ్మీకి నువ్వంటేనే ఎక్కువ ఇష్టము, అలాంటిది మమ్మీ ప్రేమను నీకు దీప మీద ఉన్న నమ్మకం ముందు ఓడిపోయేలాగా చేసింది కానీ అంటూ మొత్తానికి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది మన జ్యోత్స్న. కానీ కార్తిక్ మాత్రం చాలా కంగారు పడిపోతాడు. మధ్యలో ఇక కలగజేసుకుని ఇలా అంటాడు, చూడు జ్యోత్స్న, ఇవన్నీ కూడా నువ్వు ఇప్పుడు మాట్లాడొద్దు పద అని చెప్పేసి అంటూ మొత్తానికి మన మరదలు జ్యోత్స్నని ఆపే ప్రయత్నం చేస్తాడు కార్తిక్. నువ్వు కలుపుతున్నట్లుగా లేదు, విడదీస్తున్నట్లుగా ఉందని చెప్పేసి అంటూ కార్తిక్ చెప్పబోతూ ఉండగా, మీ అమ్మ మీ నాన్నల విషయంలో నేను ఎప్పుడైనా కలగ చేసుకున్నానా అని చెప్పేసి అంటూ మొత్తానికి ప్రశ్నిస్తుంది జ్యోత్స్న. ఇక దాంతో కార్తీక్ షాక్ అయిపోతాడు. ఈ ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నా సరే హ్యాపీగా డ్యూటీకి వస్తాడు, వెళ్ళిపోతాడు అని చెప్పేసి అంటుంది. ఈ ఇంటి సమస్యలతో వాళ్ళకి ఏ సంబంధం లేదని సంతోషంగా నవ్వుతూ ఉండాల్సిన కుటుంబాన్ని కలిసి భోజనం కూడా చేయలేని పరిస్థితికి తీసుకొని వచ్చావు, ఇదంతా కూడా నీ కారణంగానే కదా అని చెప్పేసి అంటూ కార్తీక్ నిందించే ప్రయత్నం చేస్తుంది మన జ్యోత్స్న. ఇంతలో దశరథ అయితే చూడు జ్యోత్స్న, నువ్వు నాతో ఏదైనా చెప్పాలనుకుంటే ధైర్యంగా చెప్పు, అంతేకాని ఎవరి తరపున నిలబడి నన్ను మాట్లాడమని చెప్పొద్దు అని చెప్పేసి అంటూ చాలా మండి పడిపోతాడు దశరథ. ఇక జ్యోత్స్న చెప్పిన విధానం కరెక్ట్గా లేకపోవచ్చు కానీ తన ఉద్దేశం మాత్రం కరెక్టే కానీ అంటూ శివనారాయణ కూడా చెప్తాడు. మీరిద్దరూ ఇలా ఎన్నాళ్ళని దూరంగా ఉంటారా, మునుపటిలా కలిసిపోతే నాకు చూడాలని ఉంది అని శివనారాయణ చాలా ఎమోషనల్ అవ్వడం జరుగుతుంది. ఇంతలో దశరథ ఇలా అంటాడు, ఎవరికైనా ప్రమాదం జరిగి హాస్పిటల్ అడ్మిట్ అయితే ట్రీట్మెంట్ అయ్యేదాకా అక్కడే ఉండాలి, అంతేకాని బలవంతంగా తీసుకెళ్లిపోతామంటే కుదరదు కదా అని చెప్పేసి అంటాడు. మానవ బంధాల మధ్య కూడా జరిగే ప్రమాదాలు కూడా అలాంటివే, కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అంటూ సుమిత్రనైతే బాధ పెట్టే విధంగా మాట్లాడతాడు దశరథ. ఇక్కడ ప్రమాదం చేస్తుంది దీప అయితే గాయపడింది మా మమ్మీ, అప్పుడు మీరు ఎవరిని శిక్షించాలి, ఎవరిని దూరం పెట్టాలి అని జ్యోత్స్న ప్రశ్నిస్తుంది. చూడు జ్యోత్స్న, మీ మమ్మీ ఏమీ చిన్నపిల్ల కాదు, తను ఏ తప్పు చేసిందో తనకు తెలియదని చెప్పేసి అంటాడు. దీనిని ఇక్కడితో ఆపేస్తే చాలా మంచిది అని చెప్పేసి అంటాడు. మొత్తానికి మన కార్తీక్ మళ్ళీ అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. మా ఫ్యామిలీలో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావని జ్యోత్స్న చాలా మండిపడిపోతుంది. ఇక కార్తీక్ కూడా ఈ ఫ్యామిలీ మనిషి అని చెప్పేసి అంటాడు దశరథ. మా మమ్మీ తప్పించి నీకు అందరూ కావాలి, నీ ప్రవర్తన చూస్తుంటే మమ్మీ ఇంట్లో ఉండటం నీకు ఇష్టం లేదని చెప్పేసి అంటూ జ్యోత్స్న అనడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక దాంతో శివనారాయణ కార్తీక్ నా మనవడు అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా సమాధానం ఇస్తాడు. ఇంతలో కార్తీక్ చూడు జ్యోత్స్న, నీతో మాట్లాడాలి, బయటికి రా అని చెప్పేసి అంటాడు. నేను నీతో మాట్లాడను, మా మమ్మీ మా డాడీ కలవడం ఆ దీపకి ఇష్టం ఉండదు కాబట్టి నీకు ఇబ్బందిగా ఉందా అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఇక వాళ్ళిద్దరి మధ్య దూరం పెరగడానికి కారణం అందరికీ కూడా అర్థమవుతుందని చెప్పేసి అంటాడు కార్తీక్. నీ పిల్లని ఒక్క మాట అంటేనే నువ్వు మండిపడిపోతున్నావు, డ్యూటీ అయిపోయాక కూడా ఇక్కడ నీకేం పని, అన్నిట్లోనూ అందరూ దూరొద్దు అని చెప్పేసి అంటూ పారిజాతం కూడా వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో పారిజాతంపై శివనారాయణ చాలా ఫైర్ అవుతాడు. నువ్వు అందరితో మాటలు పడటం ఎందుకురా, వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు. ఇక్కడ జరిగిందంతా కూడా దీపకి చెప్పాలి కదా, చూడనివ్వు అని చెప్పేసి అంటూ ఇంకా వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ నీకు పరాయి వాడేమో కానీ నాకు మాత్రం వాడు సొంత మనవడు, నా కూతురు కొడుకు అని చెప్పేసి అంటూ శివనారాయణ అనడంతో దాంతో జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. మనవడి మీద మాట పడితేనే తాత తట్టుకోలేకపోయాడు. వీళ్ళందరి కోసం మా మమ్మీని దూరం పెడుతున్నావా అని చెప్పేసి అంటూ జ్యోత్స్న చాలా మండిపడుతుంది. అలా చూడటానికి కారణం ఎవరు, మీ అమ్మే కదా అని చెప్పేసి అంటూ సీరియస్ అవుతాడు.
ఎవరి
గౌరవం మర్యాదలు మంట కలిసిపోయినా సరే నాకు పర్వాలేదు, మీ అమ్మ ఎప్పుడైతే తప్పు చేసిందో ఆ క్షణమే నా మనసు చచ్చిపోయింది అని చెప్పేసి అంటాడు దశరథ.
బుల్లెట్ తగిలిన రోజే చచ్చిపోతే బాగుండని చెప్పేసి అంటూ దశరథ అనడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మాటలతో శివనారాయణ కోప్పడతాడు. భర్త మాటలతో బాధపడని సుమిత్ర ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇంట్లో గొడవతో శివనారాయణ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక జ్యోత్స్నని చెప్పుతో కొట్టినా తప్పు లేదు, ఎంత విధ్వంసం చేయాలో అంత విధ్వంసం చేసేసిందని కోపంగా వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక జ్యోత్స్న నిన్నెందుకు రమ్మని పిలిచింది, ఇద్దరు ఏం మాట్లాడుకున్నారని కార్తీక్ని అడుగుతుంది ఇంటికి వచ్చిన దీప అయితే. దాంతో ఆమెను క్షమాపణ చెప్పి జరిగిన దాంట్లో ఎంతో కొంత తప్పు ఉందని చెప్తాడు. ఇక దాంతో ఏం జరిగిందో దీపకి చెప్తాడు. మొత్తానికి మన కార్తీక్ నేను తనతో చెప్పింది వేరు, కానీ ఆ జ్యోత్స్న మాత్రం అర్థం చేసుకున్నది వేరు. మావిని ఇద్దరిని కూడా కలిపితే తన సీఈఓగా ఉండటానికి నేను సపోర్ట్ చేస్తానని అనుకున్నాను, అలా చేస్తుందనుకున్నాను. కానీ ఆ మనిషికి మాత్రం మనుషుల్ని విడదీయడం తప్ప కలపడం అసలు చేత కాదు. అప్పటికే జరగాల్సిన విధ్వంసం మొత్తం కూడా మొత్తం జరిగిపోయింది. అసలు ఆ జ్యోత్స్నని కొట్టిన తప్పు లేదని చెప్పేసాడు దీపతో చెప్తూ జ్యోత్స్న మీద చాలా కోప్పడిపోతాడు కార్తీక్. అసలు నాన్న చిన్న మాట అంటేనే అమ్మ తట్టుకోలేదు, అలాంటిది అన్ని మాటలు అంటే అమ్మ ఎలా తీసుకుంటుందని దీప చాలా కంగారు పడిపోతుంది. నేను మాట్లాడితే గొడవ ఇంకా పెరుగుతుందని ఇక్కడికి వచ్చేసాను అని చెప్పేసి అంటాడు కార్తీక్. జరిగిందంతా కూడా తెలుసుకుంటూ అమ్మ బాధపడుతుందని దీప చాలా ఎమోషనల్ అయిపోతుంది. భర్త అన్న మాటలతో ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. గొడవ తర్వాత జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. నువ్వు చాలా తప్పు చేస్తున్నావని నాకు అర్థమవుతుందని చెప్పేసి అంటూ పారిజాతం అనడంతో ఇక ఇంతలో జ్యోత్స్న ఇలా అంటుంది, ఏం పర్లేదు, ఈ గొడవతో మమ్మీ మీద ఉన్న సింపతితో అడ్డు పెట్టుకొని తాత ప్రేమను పొందితే బావ సపోర్ట్ లేకుండానే నేను సీఈఓ పోస్ట్లో ఉంటానని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఇక బోర్డ్ మీటింగ్ పూర్తయ్యే వరకు మమ్మీ ఇలానే ఉండాలి, ఆవిడ ఎంత బాధపడితే మనకి అంత మంచిది అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఇక మరోవైపు సుమిత్ర చాలా ఎమోషనల్ అయిపోతుంది. నా వల్ల నా భర్త బాధపడుతున్నాడు అంటే నేను లేకపోతే తను సంతోషంగా ఉంటాడు, మీ ఇంట్లో మీ జీవితంలో ఉండనని సుమిత్ర ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఇక అర్ధరాత్రికి బయటికి వెళ్ళిపోతున్న సమయంలో తల్లిని చూసి షాక్ అవుతుంది జ్యోత్స్న. ఇక పారిజాతం అప్పటి కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఇంట్లో నుంచి ఎవరు వెళ్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎవరు అని చెప్పేసి అంటూ చూస్తూ ఉంటే ఎవరు చూసినా ఎవరు వెళ్తున్నారు అని చెప్పేసి అంటూ పారిజాతం చెప్తుంది. జ్యోత్స్న ఇంట్లో నుంచి సుమిత్ర వెళుతున్నా సరే తనకు మాత్రం తెలియదు అన్నట్లుగా వాళ్ళు ఎవరు వెళ్తున్నారులే, ఎవరు లేరు అక్కడ, మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అంటూ మరోసారి పారిజాతాన్ని మోసం చేస్తుంది జ్యోత్స్న. తర్వాత సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం చూసిన జ్యోత్స్న మమ్మీ కోపంతో బయటికి వెళ్ళిపోయింది కదా, చనిపోతా లేకపోతే బాధతో మళ్ళీ అత్త ఇంటికి వెళుతుందా, ఏ జరిగినా సరే మన మంచికే కదా, నాకు తెలియనట్లుగా ఉందాంలని చెప్పేసి అంటూ పారిజాతం తీసుకుని జ్యోత్స్న అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంది సుమిత్ర. దశరథ అన్న మాటలను తలుచుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. లోకంలో నేను ఉండే కంటే నేను వెళ్ళిపోతాను, ఆయన సంతోషంగా ఉంటారని చెప్పేసి అంటూ బాధతో వెళ్ళిపోతున్న సుమిత్ర ఎదురుకొక లారీ వస్తూ ఉంటుంది. అనుకోకుండా ఒక్కసారిగా లారీ వచ్చి సుమిత్రని ఒక్కసారిగా గుద్దబోతుంది. ఇంతలో దీప అయితే వచ్చి కార్తీక్ ఇద్దరు కూడా సుమిత్రని అయితే పక్కకు లాగుతారు. ఇక దాంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంతలో దీప అయితే, అమ్మ నీకేం కాలేదు కదా, ఏంటమ్మా ఈ పిచ్చి పని, ఈ అర్ధరాత్రి వేళ నాన్న ఏదో అన్నాడని ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోవాలా, మీరు కనుక ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కుటుంబ పరువు మర్యాదలు ఏమైపోతాయి, నాన్నగారు ఏదో ఒక మాట అన్నారని మీరు కోపంతో ఆవేశంతో ఆలోచించుకోకుండా వచ్చేస్తే తర్వాత మీరు కనిపించలేదని మీకోసం వాళ్ళు ఎంత బాధపడతారు అర్థం చేసుకోండి అని చెప్పేసాడు. దీప అయితే సుమిత్రకు నచ్చ చెప్పే ప్రయత్నం చేసి ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ సుమిత్ర మాత్రం అసలు రానే రాదు. దీప, ఆ మనిషికి నేను కళ్ళ ముందు కనిపిస్తేనే అసలు ఇష్టం లేదు, ఆ ఇంట్లో ఉండటం కూడా ఆయనకి ఇష్టం లేదు. అలాంటప్పుడు నేను ఆ ఇంటికి ఎలా రాగలను, ఆ ఇంట్లో ఎలా ఉండగలను? ఆ ఇంట్లో ఉండే కంటే నేను బయటకు వచ్చేయటమే ఉత్తమం అని చెప్పేసాడు. సుమిత్ర వెళ్ళబోతుంది. ఈ లోపల కార్తీక్ అయితే అది కాదు అత్త, నా మాట విను, ఆ ఇంట్లో ఉండాలి, మావయ్యతో మాట్లాడాలి, మావయ్య పక్కనే భారీగా ఆ ఇంటి కోడలుగా నువ్వు ఆ ఇంట్లోనే ఉండాలి, లేకపోతే నా మీద ఒట్టే నువ్వు రావాల్సిందని చెప్పేసి అంటూ ఒట్టు వేయించుకుని మరి సుమిత్రను తీసుకుని కార్తీక్ అయితే ఇంటికైతే వస్తాడు. ఇక దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనుకున్న మమ్మీ మళ్ళీ అసలు బావ తీసుకుని వస్తున్నాడేంటి, అసలు మమ్మీకి ఏమైనా నిజం తెలిసిపోయిందని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఖచ్చితంగా మొత్తానికి మన కార్తీక్ సుమిత్రను మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకురొచ్చి జ్యోత్స్నకైతే దిమ్మ తిరిగి షాక్ ఇవ్వబోతున్నాడు. అప్కమింగ్ ఎపిసోడ్లో సుమిత్ర మళ్ళీ ఇంటికి రావాలని చెప్పేసి మీరైతే అనుకుంటే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా channel Karthika Deepam serial daily episodes మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.